ప్రపంచంలోని మత సమీకరణాల్లో భారీ మార్పులు జరుగుతున్నాయి. అంతర్జాతీయ స్థాయిలో జరిపిన తాజా అధ్యయనంలో ఈ విషయాలు వెల్లడయ్యాయి. ప్రముఖ పరిశోధన సంస్థ ప్యూ రీసెర్చ్ సెంటర్ 2010 నుంచి 2020 మధ్య మతాల జనాభా పెరుగుదలపై విస్తృత అధ్యయనం నిర్వహించింది. ఈ దశాబ్ద కాలంలో మత సంబంధిత గణాంకాల్లో తలెత్తిన మార్పులను స్పష్టంగా చూపించింది. islam మతం వేగవంతమైన విస్తరణ. ఈ నివేదిక ప్రకారం islam మతం అత్యంత వేగంగా విస్తరిస్తుందని తేలింది. 10 సంవత్సరాల వ్యవధిలో ముస్లిం జనాభా ఏకంగా 34.7 కోట్లు పెరిగి మొత్తం 200 కోట్లకు చేరింది. ఈ పెరుగుదలకి ప్రధాన కారణాలుగా అధిక జనన రేటు మరియు యువ జనాభా అధికంగా ఉండడమని అధ్యయనంలో స్పష్టమైంది. అయితే ఇతర మతాల నుంచి ఇస్లాంలోకి జరిగే మత మార్పులు మాత్రం గణనీయంగా లేకపోవడం గమనార్హం. ఈ అభివృద్ధి దృష్ట్యా 2060 నాటికి islam మతం క్రైస్తవ మతాన్ని అధిగమించే అవకాశం ఉందని అంచనా వేయబడింది. క్రైస్తవ మతం అగ్రస్థానంలో కొనసాగుతున్న తగ్గుతున్న వాటా. ప్రపంచంలో ఇప్పటికీ అతిపెద్ద మతంగా క్రైస్తవ మతమే కొనసాగుతుంది. అయినప్పటికీ దాని జనాభా వృద్ధి రేటు నెమ్మదించిందని ప్యూ రీసెర్చ్ స్పష్టం చేసింది. 2010 నుంచి 2020 మధ్య కాలంలో క్రైస్తవ జనాభా 12.2 కోట్లు పెరిగింది. కానీ వాటా మాత్రం 1.8% తక్కువైంది. తక్కువ జనన రేటు, మత మార్పులే ఇందుకు ప్రధాన కారణాలని నివేదిక చెబుతుంది. హిందూ మతం స్థిరమైన అభివృద్ధి. ఇక హిందూ మతం విషయానికి వస్తే ఈ మతం స్థిరంగా అభివృద్ధి చెందుతుండడం గమనార్హం. 2010 నుంచి 2020 మధ్య కాలంలో హిందూ జనాభా 12.6 కోట్లు పెరిగి 120 కోట్లకు చేరింది. ప్రపంచ జనాభాలో 14.9% వాటాతో నాలుగో అతిపెద్ద మతంగా కొనసాగుతుంది. ప్రత్యేకంగా మిడిల్ ఈస్ట్ మరియు ఉత్తరాఫ్రికా ప్రాంతాల్లో హిందువుల వలసలు పెరగడం వల్ల వారి జనాభా అక్కడ 62% మేర పెరిగిందని గణాంకాలు చెబుతున్నాయి. మతరహితుల సంఖ్యలో గణనీయమైన పెరుగుదల. ఈ అధ్యయనంలో మరో ఆసక్తికరమైన అంశం ఏమిటంటే ప్రపంచవ్యాప్తంగా మతపరంగా సంబంధం లేకుండా జీవిస్తున్న వారి సంఖ్య అత్యధికంగా పెరిగింది. ఇవాళ ప్రపంచ మతాల క్రమంలో క్రైస్తవులు, ముస్లింల తర్వాత మూడో స్థానంలో మతరహిత వర్గానికి దక్కింది. ఈ ప్యూ రీసెర్చ్ సెంటర్ నివేదిక ప్రపంచ మతాల జనాభాలో జరుగుతున్న మార్పులను గణనాత్మకంగా కాకుండా సామాజికంగా కూడా మనం విశ్లేషించాల్సిన అవసరం ఉందని సూచిస్తుంది. ఇలాంటి మరిన్ని సమాచార వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇది మీ SRKTV నుంచి రిపోర్ట్.
SRK dairy వారి తాజా పన్నీర్, దాబా స్టైల్ రుచులను మనింట్లోనే ఆస్వాదిద్దాం. ఎస్ఆర్కే పన్నీర్తో SRK milk and milk products.